Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్రంలో హిందూ ఐక్యవేదిక, విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన అరాచకాలను నిరసిస్తూ హిందూ సంఘాలు మంగళవారం బంద్ నిర్వహించారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఉన్న వ్యాపార సముదాయాలు, విద్యా సంస్థలు సంపూర్ణంగా మద్దతు ఇచ్చాయి. అంతకుముందు మండల కేంద్రంలో ఉన్న హిందూ బంధువులు, యువకులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ కూడలిలో కొద్దిసేపు రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కురువా రమేష్, దశరథ్, గుబ్బా శ్రీను, వెంకటేష్, హిందూ సంఘాల నాయకులు నరేందర్ జీ, మంగ శ్రీను, అంబాజీ, సందీప్, కళ్యాణ్, సాంబా, శంకర్, సందీప్, గ్రామ హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హిందూ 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 జాగో హిందూ జాగో హిందూ జాగో హిందూ జాగో హిందూ. వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత,
ఖండించాలి బంగ్లాదేశ్ హిందువులపై దాడులను ఖండించాలి.
వర్ధిల్లాలి హిందువుల ఐక్యత.
ఖండించాలి బంగ్లాదేశ్ హిందువులపై దాడులను ఖండించాలి. ఖండించాలి బంగ్లాదేశ్ హిందువులపై దాడులను ఖండించాలి. ఖబర్దార్ మత వస్తార ఖబర్దార్, ఖబర్దార్ మత వస్తార ఖబర్దార్, ఖబర్దార్ మత.
ఈరోజు హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ నిరసన ర్యాలీ, స్వచ్ఛందంగా బంద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడులను ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టుకొని, అలాగే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ, అలాగే మనం ప్రతి ఒక్కరం భారతదేశంలో బంగ్లాదేశ్ పరిస్థితి మళ్ళీ రావద్దనేసి ప్రతి ఒక్కరం కూడా ఐక్యమత్యతో ఉండి ప్రతి ఒక్క దాడిని ఖండించాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం బంగ్లాదేశ్ లో హిందువుల దేవాలయాలపై, హిందూ ఆడపడుచులపై, కన్న తల్లిదండ్రుల ముందర, అన్నదమ్ము అన్నదమ్ముల ముందర అత్యాచారాలు చేస్తున్నారు. ఇలాంటి దౌర్భాగ్యం జరుగుతుంది. ఇక్కడ ఉన్న భారతీయ రాజకీయాలు, సినీ ప్రముఖులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఖండించకపోవడం చాలా బాధ బాధాకరమైన విషయం. ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, ఖబర్దార్ దేశ వ్యతిరేకులారా.
ఖబర్దార్ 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 దేశ వ్యతిరేకులారా! ఖబర్దార్ ఖబర్దార్! హిందూ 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 ఖండించాలి బంగ్లాదేశ్ హిందువులపై.